సింహరాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. పనులన్నీ చాలా మందగమనంగా నడుస్తూ ఉంటాయి. అష్టమ రాహువు, సప్తమ శని, అలాగే దశమ గురువు ఈ సంవత్సరం ఎక్కువగా నడిచేటువంటి గ్రహాల యొక్క సంచారం. మీకు కూడా కర్కాటక రాశి వారికి చెందినట్టుగానే ఒక ముఖ్యమైన సలహా ఇవ్వదలిచాం. సమస్య వచ్చినా మీరు జాతకాలు పుచ్చుకుని ప్రతి వాళ్ళని కూడా అడగద్దని, అలాగే ప్రతి రాశిలోనూ ఉన్నటువంటి ఈ రాశి ఫలితాలు, వార ఫలితాలు చదువుతూ మానసికమైన ఇబ్బంది తెచ్చుకోవద్దని చెప్పి సూచిస్తున్నాం. ఎవరిని కదిలించినా మీకు రాహు బాలేదు, శని బాలేదు, గురువు కూడా పెద్దగా యోగించే అవకాశం లేదని చెప్తూ ఉంటారు. బాగా అత్యవసరం అనుకుంటే మీ యొక్క పుట్టిన తేదీ, సమయం, ఆ ప్రాంతం అంతా కూడా చెప్పి మీ పర్సనల్ సిద్ధాంతాల ద్వారా జాతకాలు శోధన చేయించుకోండి. అలా కాకుండా కేవలం గోచార ఫలితాల ద్వారా వెళ్తూ ఉంటే ఎన్నో రకాలైనటువంటి నెగటివ్ రిజల్ట్స్ ఇందులో చెప్పబడుతూ ఉంటాయి. రెండోది, కర్కాటక రాశి వాళ్ళకి మరొక ముఖ్య విషయం ఏంటంటే, కుజుడు ఎక్కువ కాలం మిథున కర్కాటకాల్లో సంచారం చేస్తూ ఈ కర్కాటకంలో సంచారం చేసే కాలంలో ఆయన స్తంభన అనేటువంటి దృష్ట్యా మీకు ఎక్కువగా ఇబ్బందులు సృష్టిస్తాడు అని చెప్పి చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. మీ జాతకంలో మంచి ఫలితాలు ఉన్నాయనుకోండి, మీకు పెద్దగా ఇబ్బంది కలగదు. మీ జాతకంలో కూడా దశలు అంతర్దశలు బాగాలేదనుకోండి, ఈ గోచారం అది రెండు కలిసి ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం వస్తుంది. అలాగే రోజువారీ కార్యక్రమాల్లో సమయపాలన లేనటువంటి అంశం మిమ్మల్ని బాగా లాభ ఫలితాలకు దూరం చేస్తుంది. ఉద్యోగ విధి నిర్వహణకు కూడా ఎన్నోసార్లు ఆలస్యంగా పెడతారు. అనవసర ఆలోచనలు తద్వారా భయాందోళనలు ఎక్కువ అవుతూ ఉంటాయి. మీరు ఎంత పద్ధతిగా ఉంటే అంత లాభాలు వచ్చే అవకాశం వస్తుంది. ఇబ్బందులు పోగొట్టుకోవడం కోసం అని చెప్పి అన్ని ప్రయత్నాలు కూడా మీ ప్రయత్నాల్లో మరి లాభాలు కొన్ని కొన్ని సందర్భాలు వస్తూ ఉంటాయి. ఇబ్బందులు కొన్ని కొన్నిసార్లు సృష్టింపబడుతూ ఉంటాయి. వృధా కాలక్షేపాలు చేయవద్దు. సప్తమ శని అయిన పనులన్నీ కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. స్వక్షేత్ర శని అయిన కారణంగా నష్టం ఉండదని చెప్పాలి. ఉద్యోగ విషయాల్లో అధికారుల ద్వారా ఒత్తిడి బాగా పెరుగుతూ ఉంటుంది. మే నుండి సంవత్సరాంతం వరకు కూడా మీ తోటివారు, మీ కింద స్థాయి ఉద్యోగుల ద్వారా సహకారం తగ్గగలదని చెప్పేసి సూచిస్తున్నాం. అందరితోనూ స్నేహభావం ప్రదర్శిస్తూ ముందుకు వెళ్ళాలి. వ్యాపార లావాదేవీలు బాగా జరుగుతూ ఉంటాయి. నూతన వ్యాపారం ఆలోచనలు కొంచెం ఇబ్బందిని ఇస్తూ ఉంటాయి. ఇదే రీతిగా నూతన ఉద్యోగాలు ప్రయా ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా సానుకూలం ఉంటుంది. అష్టమ రాహు వలన మీరు అందరినీ కూడా అనుమానించడం, మీరు మీ అందరి ద్వారా అవమానింపబడడం జరుగుతూ ఉంటుంది. కుటుంబ విషయాలు పరిశీలిస్తే సాధారణ స్థాయి ఫలితాలు అందుతూ ఉంటాయి. కుటుంబ అవసరాలు తీర్చే ప్రయ పనిలో మీరు కొంచెం అల అలసత్వానికి దగ్గరే అవకాశం వస్తుంది. అలాగే ఈ రాశి చెందినటువంటి వాళ్ళందరూ కూడా విజ్ఞాన వినా విహార విద్యా కార్యక్రమాల మీద యాత్రలు బాగా చేసి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం వస్తుంది. ఆరోగ్య విషయంగా కూడా బహు జాగ్రత్తలు తీసుకోవాల్సిన కాలం తీసుకుంటారు కూడా. చర్మ వ్యాధులు, జీర్ణ సంబంధమైన ఇబ్బంది, రక్తపోటు ఉన్నవారు బహు జాగ్రత్తలు తీసుకోవాల్సిన కాలం. మరి ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు ప్రతి పనిలోనూ కూడా సమన్యాయంగా మరి వీళ్ళు ఉద్యోగానికి కుటుంబానికి సమన్యాయం చేస్తూ ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. బహు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన కాలం. ఈ రాశి చెందిన స్త్రీలకు ప్రతి పనిలోనూ కూడా శ్రమ ఎక్కువ అవుతుంది. మరి ఇక్కడ ఈ సమన్యాయంగా ఉద్యోగం కుటుంబం విషయాల్లో పాటించడానికి అవకాశాలు చాలా అరుదుగా తక్కువగా కనబడుతూ ఉంటాయి. మరి గర్భిణీ స్త్రీల విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం అని చెప్పాలి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా షేర్ వ్యాపారులు కొంచెం దూకుడు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్న వారికి ఏ పని సవ్యంగా సాగదు. నిరుత్సాహపడకుండా ప్రయత్నాలు చేసుకుంటూ ఉండాలి. కోర్టు వ్యవహారాలు ఆ సమస్యల్లో ఉన్న వారికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. అలాగే విద్యా వ్యాసంగంలో కూడా కొంచెం ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. మఘా నక్షత్రం వాళ్ళు వాళ్ళ పనులు వాయిదా వేయడంలో సిద్ధహస్తులు అవుతూ ఉంటారు. తద్వారా మీకు అన్ని అంశాల్లోనూ కూడా సమస్యలు రావడం, వాటిని సరి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ నక్షత్రం చెందినటువంటి షేర్ వ్యాపారులు, మార్కెట్ ఉద్యోగులు సందర్భానుసారంగా ప్రవర్తింపగా వృత్తి నష్టం, ధన నష్టం బాగా తెచ్చుకునే అవకాశం వస్తుంది. ధనం అవసరానికి కావాల్సిన రీతిగా సర్దుబాటు అవుతుంది. పుబ్బా నక్షత్రం వారు వృధా కాలక్షేపం ఎక్కువగా చేస్తూ ఉంటారు. వర్క్ మైండెడ్గా ఉండే వారికి పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. ప్రతిరోజు అనేక పనులు ప్రారంభించడం మధ్యస్థంగా వదిలేయడం జరుగుతూ ఉంటుంది. విద్యా విజ్ఞాన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ద్వితీయార్థంలో చాలా ధైర్యంగా అనేక వ్యవహారాలు విజయాన్ని సాధిస్తారు. అలాగే బంధువులు, మిత్రులు మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు వారు భక్తి పుణ్య శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. రోజువారీ కార్యక్రమాలు వృత్తి విషయాలకు ఇబ్బంది కలగకుండా మంచి ప్రణాళిక చేస్తూ ఉంటారు. అందరితోనూ మీరు కలహప్రదంగా ప్రవర్తించినా అందరూ మీతో స్నేహపూర్వకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తద్వారా మీరు ఆనందించే అవకాశం వస్తుంది. పిల్లల అభివృద్ధి వార్తలు వింటూ ఉంటారు. అలాగే పిల్లల యొక్క ఆనందకరమైన అంశాలను కూడా మీకు తలుచుకుని ఆనందించే అవకాశం వస్తుంది. ఇక శని రాహు గ్రహాలకి శాంతి చాలా అవసరం. ప్రాతకాలంలో నిత్యం ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో రామనామం చెప్తూ పదకొండు ప్రదక్షిణాలు చేయడం చాలా అవసరం. తద్వారా మరి ఇంకా మంచి పనులు పెరుగుతూ ఉంటాయి. శ్రీమాత్రే నమః అని చెప్తూ ప్రదోషకాలంలో శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే చాలా మటుకు అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం వస్తుంది. స్వస్తి.